హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma Cheppina Maata. ఈరోజు రెసిపీ వచ్చేసి Vankaya Fry అండి. హోటల్ స్టైల్లో ఏ విధంగా తయారు చేసుకుంటారో అదే విధంగా అదే రుచితో చాలా ఈజీగా ఇంట్లోనే తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పానని కాదు, టేస్ట్ అయితే సూపర్. దీన్ని రసం, సాంబారు, పప్పులోకి సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలైతే తినడానికి చాలా ఇష్టపడతారు. వంకాయ ముక్కలు కట్ చేసుకుని నీళ్ళలో వేసుకుని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ముక్కల్ని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా శుభ్రంగా తెల్లటి నీళ్ళు వచ్చే వరకు కడుక్కుని తీసుకోవాలి. ఈ వాటర్ నుంచి వంకాయ ముక్కలు అన్నింటినీ కూడా గట్టిగా పిండేసుకుని వాటర్ అనేది ఏమీ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగ అన్ని ముక్కలు పిండుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లో ఒక స్పూన్ కారం, నేను వంకాయ ముక్కలు ఒక పావు కేజీ వరకు వంకాయలు తీసుకుని కట్ చేసుకున్నానండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వంకాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలాగ పిండి వేయకుండా ముందే బాగా ఇలాగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వంకాయ ముక్కలకి బాగా పట్టించుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. ఇలాగ అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు శనగపిండి, ఒక స్పూను బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం వల్ల మనకి క్రిప్సీగా కరకరలాడుతూ వస్తాయి. ఇందులోనే చిన్నగా సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక 2 రెమ్మల కరివేపాకుని ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గట్టిగా కలపకుండా పై పైన ఇలాగా కలుపుకోవాలి. పౌడర్ కోటింగ్లాగా ఉంటే సరిపోతుందండి, మనకి తడిగా అయిపోకూడదు. తడిగా అయిపోతే బాగోదు. ఇలా పై పైన కలుపుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ వంకాయ ముక్కల్ని ఒకటి ఒకటిగా విడదీసుకుంటూ వేసుకోవాలి. ముద్దలాగా వేసుకోకూడదు, నెమ్మదిగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసేస్తే మనకి ముద్దలాగా వంకాయ ముక్కలు అంత బాగా ఏగవు, మెత్త మెత్తగా ఉండిపోతాయి. కాబట్టి విడివిడిగా వేసుకుంటూ ఇవి కొంచెం బబుల్స్ తగ్గే వరకు వేపుకోవాలి. అటు ఇటు కలుపుతూ ఎర్రగా క్రిప్సీగా వేపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని ఈ ముక్కల్ని తీసుకోవాలి.
చేసుకోవడం చాలా సులువు అండి. పిల్లలు మనకి హోటల్లో తయారు చేసే ఏదైనా క్యాటరింగ్లో తయారు చేసే ఈ ఫ్రై, ఆలు ఫ్రై కానీ వంకాయ ఫ్రై కానీ గోబీ ఫ్రై కానీ చాలా ఇష్టపడతారు కదా. అలా కాకుండా ఇంట్లోనే ఇలా తయారు చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లల హెల్త్కి కూడా మంచిదండి. ఈ విధంగానే మిగతా వంకాయ ముక్కలు అన్నింటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ముక్కలు వేసేటప్పుడు ఒకటికొకటి అంటూ పోకుండా ఇలా విడదీస్తూ వేసుకోవాలి. ఇలా వేపుకున్న దాంట్లో ఆయిల్లోనే వేరుశనగ పిక్కలు, గుప్పుడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకోండి. నేను సాల్ట్ వేయట్లేదు. సాల్ట్ నాకైతే పిండిలో కలుపుకున్న సరిపోయింది. మీరు కావలిస్తే వేసుకోవచ్చు. ఇలా కారం, గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుని తీసుకుంటే అంతే అండి. టేస్టీ టేస్టీ vankaya fry హోటల్ స్టైల్లో అచ్చం మన ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.